జనవరి ముప్పైవ తేదీ వార్తా విశ్లేషణకి స్వాగతం. ఇవాళ చాలా ఆసక్తికర పరిణామాలు ఉన్నాయి. చివరి వరకు చూడకపోతే చాలా మిస్ అవుతారు. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కంటే, నాలుగు దశాబ్దాల చరిత్ర ఉన్న తెలుగుదేశం కంటే, అవినీతికి మరో పేరుగా నిలిచిన వైసీపీ కంటే, తెలంగాణ ఉద్యమం పేరుతో ఆవిర్భవించిన భారత రాష్ట్ర సమితి దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి. ఆ వివరాలు చెప్తాను. ఊరికే ఆరోపణలు చేయడం కాదు, మీకు చేతనైతే కేసులు పెట్టి నిరూపించండి అని సవాలు చేసిన వైసీపీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అభినందించాలి. ఎందుకిలా అంటున్నానో వివరిస్తా. ఏపీకి కొత్త డీజీపీ వస్తున్నారు. సీఎం చంద్రబాబు స్టైల్కి అనుగుణంగానే పాత డీజీపీకి పదవి ఇవ్వడం, కొత్త డీజీపీని ఎంపిక చేయడం జరిగినాయి. ఆ వివరాలు అందిస్తాను. చంద్రబాబు నాయుడిని అవినీతిపరుడిగా నిరూపించడానికి వైఎస్ కాలం నుంచి ఎన్ని ప్రయత్నాలు చేశారో లెక్కలేదు. తాజాగా ఐఎంజీ భూముల వ్యవహారంలో చంద్రబాబు నాయుడు మీద సిబిఐ విచారణ జరపాలి అని చెప్పి ABK ప్రసాద్ అనే వైఎస్ రాజశేఖర రెడ్డి అనుబంధ, వైసీపీ అనుబంధ సీనియర్ జర్నలిస్టు వేసినటువంటి కేసుని తాజాగా సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆ వివరాలు కూడా చెప్తాను. ఈ వార్తా విశేషాలని విడివిడిగా చూడాలి అనుకుంటే టైం స్టాంప్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడొచ్చు. తాజా అంశాల మీద విశ్లేషణని చిన్న చిన్న క్లిప్పులుగా చూడాలనుకుంటున్నారా? అయితే Ramesh Kandula క్లిప్స్ అనే మరో యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఆ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఆసక్తి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Very good morning. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కంటే రీజనల్ పార్టీ అయిన భారత రాష్ట్ర సమితికి ఎక్కువ నిధులు ఉన్నాయి. అది ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు, కానీ వాస్తవం. తాజాగా దేశంలో వివిధ రాజకీయ పార్టీల ఆస్తుల వివరాలని ఎలక్షన్ కమిషన్ ఆడిట్ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి నెట్లో. దేశంలో ఏ పార్టీ ఆస్తులు ఎన్ని ఉన్నాయి అని తెలుసుకోవాలి అంటే మీరు ఈ లింక్లోకి వెళ్ళొచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఆ లింక్ కూడా నేను. ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారిది. ఇక బీఆర్ఎస్ సంగతికి వస్తే కాంగ్రెస్ పార్టీ కంటే డబుల్ ఆస్తులు ఉన్నాయి ఆ పార్టీకి. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఏమో ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు ఉన్నాయి ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఈ లెక్క, అంటే లేటెస్ట్ అన్నట్టు. అదే బీఆర్ఎస్కి పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మరొక రెండు ప్రాంతీయ పార్టీల ఆస్తులు ఎట్లా ఉన్నాయి? టీడీపీకి మూడు వందల నలభై మూడు కోట్లు, వైఎస్ఆర్సీపీకి రెండు వందల నలభై ఒక్క కోట్లు ఉన్నాయట. వీళ్ళతో కంపేర్ చేస్తే భారత రాష్ట్ర సమితికి ఐదు రెట్ల కంటే ఎక్కువ డబ్బులు ఉన్నాయి.
దేశంలో అన్ని పార్టీల కంటే రిచెస్ట్ పార్టీ ఏది అంటే బీజేపీ. ఇది అందరికీ తెలుసు. బీజేపీకి ఏడు వేల నూట పదమూడు కోట్ల రూపాయలు ఉన్నాయట. బీజేపీకి ఈ స్థాయిలో ఆస్తులు ఉండటమే చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే బీజేపీ అనేది సాంప్రదాయవాదుల పార్టీ. ఆ పార్టీకి దేశభక్తి ఎక్కువ, అవినీతికి చాలా దూరంగా ఉంటుంది, ఇట్లాంటి ఇమేజ్ ఉంది. కాంగ్రెస్ పార్టీకేమో మొదటి నుంచి భారీ ఎత్తున విరాళాలు సేకరిస్తారు అనేటువంటి ఒక పేరుంది. కానీ వాస్తవ పరిస్థితి, ఇవాల్టి పరిస్థితి ఏమిటి అంటే బీజేపీకేమో ఏడు వేల నూట పదమూడు కోట్ల రూపాయల ఆస్తులుంటే కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే ఆస్తులు ఉన్నాయి. కానీ వీటన్నిటిలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే బీఆర్ఎస్కి ఈ స్థాయిలో ఆస్తులు ఉండటం. అది కూడా జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కంటే రెండింతలు ఎక్కువ ఉండటం. ఇంతకుముందు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు ఉంటే బీఆర్ఎస్కి పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఉన్నాయి. వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్సే పదకొండు వందల పది కోట్లు ఉన్నాయట. ఇరవై ఇరవై నాలుగు మార్చి నాటికి దేశంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల ఆస్తులకు సంబంధించిన ఆడిట్ రిపోర్టుల్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా విడుదల చేసింది. దానికి సంబంధించినటువంటి లింక్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఏ రాజకీయ పార్టీకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఈ దేశంలో అని తెలుసుకోవాలి అనుకుంటే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఒక్క ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలోనే బీఆర్ఎస్కి వచ్చిన విరాళాలు, వడ్డీలు కలిపి ఆరు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలట. ఇదే పీరియడ్లో అంటే ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చిందో తెలుసా? రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు మాత్రమే. అంటే దేశవ్యాప్తంగా ప్రజెన్స్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏమో రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే వస్తే విరాళాల రూపంలో, ప్రాంతీయ పార్టీ అయిన ఒక్క తెలంగాణకి మాత్రమే పరిమితమైన బీఆర్ఎస్కి వచ్చిన విరాళాలు ఆరు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు. అంటే మోర్ దాన్ డబుల్. దీన్ని బట్టి బీఆర్ఎస్ వారి ఆదాయం ఏ స్థాయిలో ఉందో అంచనా వేసుకోవచ్చు. బీఆర్ఎస్ ఉన్న పదహారు వందల పద్దెనిమిది కోట్లు కూడా ఇరవై ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల ఖర్చు తర్వాత, ఎందుకంటే ఆ ఎన్నికల్లో నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారట అఫీషియల్గా వాళ్ళు చూపించే లెక్క అన్నమాట అది. ఈ నూట తొంభై ఏడు కోట్లు తీసేస్తే మిగిలిన డబ్బు ఈ పదహారు వందల పద్దెనిమిది కోట్లు. ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కో అభ్యర్థికి నలభై లక్షల రూపాయలు ఇచ్చిందట బీఆర్ఎస్ అఫీషియల్గా. అంటే అభ్యర్థులకు ఇవ్వడానికి నలభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అవి కాకుండా బహిరంగ సభల కోసం ముప్పై కోట్లు, అడ్వర్టైజ్మెంట్ల కోసం డెబ్బై ఐదు కోట్లు, ప్రచార కార్యక్రమాలకి నలభై రెండు కోట్లు, ఇట్లా మొత్తంగా ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పెట్టిన ఖర్చు నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు. ప్రత్యేక తెలంగాణ కోసం ఆవిర్భవించిన పార్టీ, ఉద్యమ పార్టీ అని చెప్పుకునేటువంటి బీఆర్ఎస్ పార్టీ వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ ఆదాయాన్ని కలిగి ఉంది, ఎక్కువ ఆస్తులను కలిగి ఉంది అని అంటే ఏ స్థాయిలో డబ్బులు వసూలు చేశారో అర్థం చేసుకోవచ్చు. అధికారికంగా చూపించిన లెక్కల ప్రకారమే పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి అంటే ఆ పార్టీకి అనధికారికంగా ఆ పార్టీలో ఉన్న చాలామంది నాయకులకి ఏ స్థాయిలో ఆస్తులు ఉన్నాయో అంచనా వేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై ఏళ్ళు పైన అయింది. ఆ పార్టీకి బీఆర్ఎస్లో నాలుగు వంతు ఆస్తులు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టింది రెండు వేల పదకొండులో అయినప్పటికీ ఆ పార్టీ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడింది, చాలా భారీ ఎత్తున పారిశ్రామికవేత్తల నుంచి డబ్బులు తీసుకుంది అనే పేరు కూడా ఉంది. అయినా కూడా అయినా కూడా బీఆర్ఎస్కున్న ఆస్తుల విలువలో ఐదో వంతు కూడా వైఎస్ఆర్సీపీకి లేదు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? బీఆర్ఎస్ నాయకత్వం యొక్క సమర్థత అనుకోవాలా? ఒక చిన్న రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నా కూడా ఈ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఆదాయాన్ని సమకూర్చుకోగలిగింది, ఆస్తులను సమకూర్చుకోగలిగింది అంటే వాళ్ళ కాంపిటెన్స్ అనుకోవాలా? లేదు క్యాష్ కౌగా ఉన్నటువంటి హైదరాబాద్ను అడ్డం పెట్టుకొని ఈ స్థాయిలో డబ్బులు సంపాదించారు అని అనుకోవాలా? మాజీ మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే, వైసీపీలో కీలక పాత్ర పోషించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అభినందించాలి. ఎందుకు అభినందించాలి అంటే ఆయన మీద బోల్డ్ అని ఆరోపణ చేశారు కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈవెన్ బీజేపీ కూడా. కానీ ఏడు నెలలు గడిచినా ఇంతవరకు ఏమీ చేయలేకపోయారు. ఆ మధ్యకాలంలో చాలా కథనాలు వచ్చినాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంత అవినీతి చేశాడు, ఇన్ని అక్రమాలు చేశాడు, ఇన్ని భూములు ఆక్రమించుకున్నాడు, గనులు అక్రమంగా తవ్వుకున్నాడు, ఇసుకని అక్రమంగా రవాణా చేశాడు, రెడ్ శాండర్స్ని అక్రమంగా పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేశాడు, ఇట్లాంటివన్నీ. ఇప్పుడు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న తిరుపతిలో, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు బోల్డెన్ ఆరోపణ చేశారు, మీకు చేతనైతే కేసులు పెట్టి కోర్టులో ప్రూవ్ చేయండి అని సవాలు విసిరాడు. అందుకు ఆయన ఖచ్చితంగా అభినందనీయుడు. లేటెస్ట్గా ఈనాడులో కథనం వచ్చింది. అదేంటంటే అడవిలో అక్రమ సామ్రాజ్యం శీర్షికతోటి ఈ కథనం వచ్చింది. ఇందులో వీళ్ళు ఏం చెప్పారంటే, చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్లో ఈ రామచంద్రారెడ్డి గారు డెబ్బై ఐదు ఎకరాల్లో ఒక క్షేత్రం నిర్మించుకున్నాడు. ఇదంతా అటవీ భూమి. అందులో విలాసవంతమైన భవంతి కూడా నిర్మించుకున్నాడు. అలాగే మార్కెట్ కమిటీ నిధులతోటి అక్కడికి ఒక బీటీ రహదారి కూడా నిర్మించాడు అని. దీని మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని ఏదో వేశామని చెప్పి నిన్నే ప్రకటించాడు. అంతకు మించి గతంలో రామచంద్రారెడ్డి మీద చేసినటువంటి అనేక అనేక ఆరోపణల మీద ఎటువంటి ఇన్వెస్టిగేషన్ లేదు, ఎటువంటి కేసులు లేవు, ఎటువంటి చర్యలు లేవు. ఆరోపణలు మాత్రం ఎన్ని చేశారో లెక్కలేదు. అందుకే ఇప్పుడు ఆయన మీకు చేతనైతే కేసులు పెట్టుకోండి, కోర్టులో ప్రూవ్ చేయండి అని అంటున్నాడు. ఒకసారి వినండి ఆయన మాటల్ని.
నలభై వేల కోట్లు ఇసుకలో దందా చేశాడు పెద్దిరెడ్డి, నలభై వేల కోట్లు దోచేశాడని చెప్పారు. మరి ఒక రూపాయన తినింటే, ఒక రూపాయన దోచేసింటే ఎందుకు కానీ యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నాను. ఇదే పెద్ద మనిషి ఆ రోజు ఎన్నికల్లోనే మా నేను రెడ్ శాండిల్ అంతా కూడా ఎక్స్పోర్ట్ చేశాను, ఆయన చేసిందంతా కూడా నేపాల్లో పట్టుబడి ఉంది, దాని మీద మేము అధికారంలోకి వస్తానని చర్యలు తీసుకుంటానని చెప్పాడు ఇదే పవన్ కళ్యాణ్ గారు. మరి నువ్వు ఫారెస్ట్ మంత్రి అయ్యావు, ఉప ముఖ్యమంత్రి అయ్యావు, మరి నేపాల్కి పోయి ఎందుకు గాను అక్కడ ఉన్న రెడ్ శాండల్ తెచ్చి నేను చేసింటే నా మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నాను.
శభాష్ అనాలి రామచంద్రారెడ్డిని. ఉంది మీ ప్రభుత్వం, ఆరోపణ చేసింది మీరు, కేసులు పెట్టండి చేతనైతే, ఏమీ లేకుండా ఉత్తిత ఆరోపణలు ఎందుకు రోజు చేయటం అనేటువంటి ప్రశ్న కరెక్ట్. ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే కంటి తుడుపు కేసులు పెట్టడం, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం తప్ప యాక్చువల్గా యాక్షన్ ఏమీ ఉండదు అనే విషయం అందరికీ అర్థమైపోయింది. తప్పో ఒప్పో జగన్మోహన్ రెడ్డి మాత్రం గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అవినీతి ఆరోపణలు చేశాడు తెలుగుదేశం ప్రభుత్వం మీద. అధికారంలోకి వచ్చిన తర్వాత సీరియస్ ఇన్వెస్టిగేషన్ చేయించాడు, ఎన్నో కేసులు పెట్టించాడు, చాలామందిని జైలుకు పంపించాడు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు. అంటే చేసిన ఆరోపణలకు అనుగుణంగా అతను వ్యవహరించాడు. ఆ కేసుల్లో పస ఉందా లేదా, అవి నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే, కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఒకటే ఆరోపణలు చేయడం తప్ప యాక్చువల్గా యాక్షన్ లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద లిటనీ ఆఫ్ కంప్లైంట్స్ ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్లు దగ్ధమయ్యాయి అని ఒక కేసు పెట్టారు. ఎందుకు ఫైళ్లు దగ్ధమైనాయి అంటే అప్పుడు ఆరోపణ ఏంటంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బోల్డ్ని అవకతవకలు చేశాడు భూముల వ్యవహారంలో, అవన్నీ బయటికి రాకుండా తగలబెట్టించాడు అనేది ఆరోపణ. చాలా హడావుడి చేశారు. డీజీపీని హెలికాప్టర్లో పంపించారు, కలెక్టర్ వెళ్ళాడు అక్కడికి, చీఫ్ సెక్రటరీ కూడా వెళ్ళినట్టు గుర్తు నాకు. ఇంత హడావుడి చేశారు కానీ ఇంతవరకు ఎటువంటి రిజల్టు లేదు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్ద ఎత్తున రెడ్ శాండర్స్ని అక్రమంగా తరలించాడు, వందల కోట్ల రూపాయలు సంపాదించాడు అనే ఆరోపణ చేశారు. ఇసుకకు సంబంధించి ఆరోపణ చేశారు, మైనింగ్కి సంబంధించి ఆరోపణ చేశారు. కానీ చివరికి చూస్తే అంతా తుస్సుమంది. అందుకనే ఇవాళ రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా ఛాలెంజ్ చేయగలుగుతున్నాడు. దీనివల్ల కూటమి ప్రభుత్వం యొక్క డొల్లతనం బయటపడుతోంది. ఏపీ కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా గారు నియమితులయ్యారు. హరీష్ కుమార్ గుప్తా గారిని నియమిస్తూ ప్రభుత్వం నిన్ననే ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పుడు డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావు గారు జనవరి ముప్పై ఒకటవ తేదీన రిటైర్ అవుతున్నారు. ఆయన జూన్లో పదవిని స్వీకరించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఆయన ఎంపిక చేశాడు ద్వారకా తిరుమలరావు గారిని. సో ఏడు నెలలు ఉద్యోగం చేసిన తర్వాత పదవీ విరమణ చేస్తున్నారు. హరీష్ కుమార్ గుప్తా గారు nineteen ninety two batch I P S officer. ఆయన ఎనిమిది నెలల పాటు పదవిలో ఉంటారు, అంటే ఈ ఏడాది ఆగస్టు వరకు ఉంటారు. హరీష్ కుమార్ గుప్తా గారు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి చెందినవారు. ఆయన గతంలో కూడా కొంతకాలం పాటు డీజీపీగా ఉన్నారు. అందరికి గుర్తుండే ఉంటుంది, ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నియమించిన కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా ఉండేవాళ్ళు. ఆయన మీద కంప్లైంట్స్ వెళ్ళడంతో ఆయన తొలగించి హరీష్ కుమార్ గుప్తా గారిని ఎన్నికల సంఘం నియమించింది. సో ఇప్పుడు మళ్ళీ ఆయనకి అవకాశం వచ్చింది. దీనికి సంబంధించి రెండు మూడు ఆసక్తికర విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, రేపు రిటైర్ అవుతున్న ద్వారకా తిరుమలరావు గారికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ ఒక కొత్త పదవిని ఇచ్చింది. అదేంటంటే ఆర్టీసీ ఎండీ వైస్ చైర్మన్. ఈ పదవిలో ఆయన పన్నెండు నెలల పాటు కొనసాగుతారు అని చెప్పి కొత్తగా ఒక జీవో ఇచ్చారు. యాక్చువల్గా ద్వారకా తిరుమలరావు గారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్టీసీ ఎండీ వైస్ చైర్మన్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన్ని ఫుల్ అడిషనల్ ఛార్జ్ పేరుతోటి డీజీపీ హెచ్ఓపిఎఫ్ అంటే హెడ్ ఆఫ్ పోలీస్ ఫోర్స్ అంటారు. అంటే డీజీపీ స్థాయిలో చాలామంది అధికారులు ఉంటారు, కానీ ఒక్కరు మాత్రమే డీజీపీ హెచ్ఓపిఎఫ్గా ఉంటారు. ఆ పదవిలో నియమించారు. సో ఇప్పుడు రెండింటిలో రిటైర్ అవుతారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మరొక ఏడాది పాటు ఆర్టీసీ ఎండీ వైస్ చైర్మన్గా ఉండేటువంటి అవకాశాన్ని కల్పించారు. మరొక పాయింట్ ఏమిటంటే ఇప్పుడు కొత్తగా డీజీపీగా నియమితులైన హరీష్ కుమార్ గుప్తా గారు ఫుల్ అడిషనల్ ఛార్జీలో ఉంటారు, ఎఫ్ఏసి అంటారు. ఎందుకు ఈ మాట వాడారు? జీవోలో ఏమన్నారు? హరీష్ కుమార్ గుప్తా గారు is placed in full additional charge of the post of director general of police H O P F అన్నారు. ఫుల్ అడిషనల్ ఛార్జ్ అని ఎందుకన్నారు? ఇది అడిషనల్ ఛార్జ్ అనమాట, అసలు ఛార్జ్ కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఫుల్ అడిషనల్ ఛార్జీలోనే ఉన్నారు డీజీపీగా. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ పదవి కాదు అది, ఇన్ఛార్జి అన్నట్టుగా అనమాట. ఇన్ఛార్జిగానే మూడేళ్లు గడిపారనుకోండి, జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలము ఆయన డీజీపీగానే ఉన్నాడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేశాడు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ విధంగా హరీష్ కుమార్ గుప్తాని ఫుల్ అడిషనల్ ఛార్జ్ కింద పెట్టారు? ఎందుకు అంటే యాక్చువల్గా డీజీపీ అపాయింట్మెంట్కి సంబంధించి యూపీఎస్సీ నిబంధనలు ఉన్నాయి, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటి ప్రకారం డీజీపీ నియమించాలి అంటే మూడు నెలల ముందుగానే ఒక లిస్ట్ ఆఫ్ నేమ్స్ పంపించాలి సీనియారిటీ ప్రకారం. అందులో నుంచి మూడు పేర్లు ఎంపిక చేసి యూపీఎస్సీ వారు రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. ఆ మూడు పేర్ల నుంచి ఒక పేరుని ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ తాము నియమిద్దాము అనుకున్న వ్యక్తికి సీనియారిటీ లేదనుకోండి, అసలు ఆ లిస్టులో ఆ పేరే ఉండదు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి యూపీఎస్సీ ద్వారా నియామకం చేయాల. రాజేంద్రనాథ్ రెడ్డి గారు చాలా జూనియర్, ఆయన ఏడో స్థానంలోనో ఎనిమిదో స్థానంలోనో ఉన్నాడు అప్పట్లో. అందువల్ల ఇన్ఛార్జి పేరుతోటి నియమించాడు ఆయన్ని. అలా పబ్బం గడుపుకున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా యూపీఎస్సీకి పేర్లు పంపించాల. ఎందుకంటే యాక్చువల్గా సీనియారిటీ ప్రకారం అయితే మాదిరెడ్డి ప్రతాప్ గారు nineteen ninety one batch, whereas Harish Kumar Gupta గారు నైన్టీన్ నైంటీ టూ బ్యాచ్. అందువల్ల ఇన్ఛార్జి పేరుతోటి హరీష్ కుమార్ గుప్తా గారు నియమించారు. ఇన్ఛార్జి పేరుతోనే ఆయన కొనసాగుతాడు ఆయన ఉన్నంతకాలము. ఇదంతా ఏమిటంటే యూపీఎస్సీ నిబంధనల్ని ఓవర్కమ్ చేయడం అన్నమాట, దొడ్డిదోవ ఇంకో రకంగా చెప్పాలి అంటే. ఇక ఇందులో ఇంకొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఏబీ వెంకటేశ్వరరావు గారి సంగతి అందరికీ తెలుసు. ఆయన nineteen eighty nine batch I P S officer, అంటే ద్వారకా తిరుమలరావు గారి బ్యాచ్మేట్. ద్వారకా తిరుమలరావు గారు డీజీపీ అయ్యారు, ఏబీవీ రావు గారు అవ్వలేకపోయారు. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన్ని సస్పెన్షన్లో ఉంచింది కాబట్టి నాలుగేళ్ల పాటు. ఆ తర్వాత మే ముప్పై ఒకటవ తేదీన ఆయన రిటైర్ అయ్యాడు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పదవిలో లేడు. ఆ రకంగా అవకాశాన్ని కోల్పోయాడు. కోల్పోయినా కూడా కావాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయనకి ద్వారకా తిరుమలరావు గారికి ఇచ్చినట్టుగా ఆర్టీసీ ఎండీ పదవో మరొక పదవో ఇవ్వచ్చు, కానీ ఇవ్వలేదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ వాళ్ళు ఏమంటారు, ఏబీవీ రావు గారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశాడు, వాళ్ళ అడుగులకు మడుగులొత్తాడు, అందువల్లనే మేము సస్పెండ్ చేసాం అన్నట్టుగా మాట్లాడతారు. ఇప్పుడు ఏమని అర్థం చేసుకోవాలంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినట్టుగా ఈయన తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాడు అనేది అబద్ధం అయి ఉండాలి. అందువల్లనే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎటువంటి పదవిని ఇవ్వడం లేదు అని అనుకోవాలి. లేదు, ఆయన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆరోపణ చేసినట్టుగానే టీడీపీ ప్రభుత్వానికి చాలా మేలు చేశాడు, మేలు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు పదవి ఇవ్వడం లేదు. ఎందుకంటే తనకు మేలు చేసిన వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు పదవులు ఇవ్వడు, గుర్తించడు వాళ్ళని, వాళ్ళ సర్వీసెస్ని. దాంతోపాటు ఏబీ వెంకటేశ్వరరావు గారు ఆయన కులానికే చెందిన వ్యక్తి కూడా కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అసలే గుర్తించడు అని చెప్పి అనుకోవాలి. వీటిల్లో ఏది వాస్తవమో మీరే నిర్ణయించుకోవాలి. చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు అని చెప్పి ప్రూవ్ చేయడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఎన్ని ప్రయత్నాలు జరిగాయో చెప్పనక్కర్లేదండి. అటువంటి ప్రయత్నం, చివరి ప్రయత్నం కూడా బెడిసికొట్టింది. ఏమిటి దాని వివరాలు అంటే, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల మూడులో ఐఎంజీ భారత అకాడమీస్ అనే సంస్థతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఐఎంజీ భారత అనేది ఐఎంజీ అంతర్జాతీయ సంస్థ యొక్క అనుబంధ సంస్థ, ఇంటర్నేషనల్ మేనేజ్మెంట్ గ్రూప్ దాని పేరు. వాళ్ళు చాలా స్పోర్ట్స్ యాక్టివిటీస్ నిర్వహిస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. మరీ ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయిలో చాలా పేరున్న క్రీడాకారులందరూ కూడా ఐఎంజీలో ట్రైన్ అయిన వాళ్ళే. సో అటువంటి సంస్థని హైదరాబాద్కు తీసుకురావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించారు. ఏ విధంగానైతే కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ని హైదరాబాద్కు తీసుకురావాలి అని ప్రయత్నించాడు. అప్పుడు ఈ ఐఎంజీ కోసం గచ్చిబౌలి, మామిడిపల్లి గ్రామాల్లో స్పోర్ట్స్ అకాడమీల ఏర్పాటు కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు వేల మూడు ఆగస్టులో ఒక ఒప్పందం చేసుకుందట ఆ సంస్థతోటి. దాని ప్రకారం నాలుగు వందల ఎకరాలని యాభై వేల రూపాయల ఎకరా రేటుతోటి ల్యాండ్ని వాళ్ళకి అమ్మారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఆ వెంటనే రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఆయన ప్రభుత్వం దీని మీద విచారణ జరిపింది. ఒక అధికారుల కమిటీని వేశాడు వైఎస్ ముఖ్యమంత్రిగా ఉండగా. వేసి ఐఎంజీ అకాడమీస్ తోటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేశారు. దాంతోపాటు భూముల అమ్మకాన్ని కూడా రద్దు చేశారు. అంతేకాదు, ఈ మొత్తం వ్యవహారం మీద సిబిఐ దర్యాప్తు జరపాలి అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఆరు డిసెంబర్లో ఒక జీవోను పాస్ చేసింది. సిబిఐకి లేఖ రాసింది ఈ మేరకి. అయితే సిబిఐ ఏమని రిప్లై ఇచ్చిందంటే, అప్పుడు ప్రాథమిక దర్యాప్తు మీరు చేయండి, ఇందులో కొన్ని ప్రాథమిక ఆధారాలు లభ్యమైనాయి, అవినీతి అక్రమాలు జరిగాయని అని కనుక మీరు నివేదిక ఇస్తే ఆ బేసిస్ మీద మేము దర్యాప్తు చేస్తాము అన్నారు వాళ్ళు. అప్పుడు రాజశేఖర రెడ్డి ఏపీసీఐడికి అప్పగించాడు ఈ కేసుని. కానీ ఏపీసీఐడి వాళ్ళు దీని మీద ఎటువంటి దర్యాప్తు చేయలేకపోయారు, కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయాల. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో వైఎస్ మరణించిన విషయం తెలుసు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో ABK ప్రసాద్ గారు సీనియర్ జర్నలిస్టు, శ్రీరంగారావు అనేటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు, అడ్వకేటు, వీళ్ళిద్దరూ సెపరేట్గా హైకోర్టులో కేసులు వేశారు దీని మీద. చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డాడు ఐఎంజీ భూముల వ్యవహారంలో, దీని మీద సిబిఐ దర్యాప్తు చేయాలి అని. ఇందులో ABK ప్రసాద్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితుడు. ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడిగా మారాడు. సాక్షి పత్రికలో తరచుగా వ్యాసాలు కూడా రాస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఫైడల్ క్యాస్ట్రో అంతటి వాడు అని కూడా పొగిడాడు. ఇక శ్రీరంగారావు అని ఆయన నేను ఇంతకుముందు చెప్పినట్టు కేసీఆర్కి సన్నిహితుడు, తెలంగాణ రాష్ట్ర సమితికి తెలంగాణ రాష్ట్ర సమితిలో ఒక నాయకుడు. రెండు వేల పన్నెండులో ఈ కేసు వేస్తే రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ABK ప్రసాద్ శ్రీరంగారావు వేసిన పిటిషన్ డిస్మిస్ చేసింది. ఇప్పుడు రెండు వేల ఆరులో సిబిఐ విచారణ జరపాలి అని అప్పటి ప్రభుత్వం జీవో ఇస్తే మీరు రెండు వేల పన్నెండులో ఎందుకు వేశారు కేసు, ఇన్నాళ్ళు టైం ఎందుకు పట్టింది అనేది ఒక ప్రశ్న. రెండవది, ఏపీసీఐడికి అప్పచెప్తే వాళ్ళు కనీస దర్యాప్తు కూడా చేయలేదు కదా, ఎందుకు చేయలేదు, ఇటువంటి ఆధారాలు దొరకలేదా అని ప్రశ్న వేసింది. అంతేకాదు, ABK ప్రసాద్ గారు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు వేశారు, ఆయన అవినీతి చేశాడు అనే పేరుతోటి వైఎస్ విజయ్ గారు రెండు వేల పదకొండులో వేసిన పిటిషన్లో ఆయన కూడా ఉన్నాడు అనే విషయాన్ని ఎందుకు దాచిపెట్టారు అని ప్రశ్నించింది. అలాగే విజయసాయిరెడ్డి అని ఆయన ఇంప్లీడ్ అయ్యాడు ఈ పిటిషన్లో, ఈ పిటిషన్ వేసినప్పుడు ఆయన చెంచల్ కూడా జైల్లో ఉన్నాడు అనే విషయాన్ని కూడా మీరు చెప్పలేదు అని పాయింట్అవుట్ చేసింది హైకోర్టు. చివరికి ఈ కేసులో ఎటువంటి పసా లేదు, దీనిని సిబిఐకి అప్పగించాల్సిన పని లేదు అని చెప్పి ఏపీ హైకోర్టు ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్లో తీర్పు ఇచ్చింది. పన్నెండేళ్ల తర్వాత. ఈ పన్నెండేళ్ల పాటు అప్పట్లో వైఎస్ కానివ్వండి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ కానివ్వండి, ఐఎంజీ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డాడు చంద్రబాబు, అవినీతికి పాల్పడ్డాడు, ఇంత డబ్బు సంపాదించాడు, అంత డబ్బు సంపాదించాడు అని మాట్లాడుతూనే ఉండేవాళ్ళు. చివరికి ఇరవై ఇరవై నాలుగులో హైకోర్టు డిస్మిస్ చేసింది వాళ్ళ పిటిషన్లని. దాని మీద ABK ప్రసాద్ మొన్న ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైవ తేదీన సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళాడు. శ్రీరంగారావు ఏమో లేటెస్ట్గా జనవరి ఒకటో తేదీన అప్పీల్కి వెళ్ళాడు. ఏంటి, ఐఎంజీ భూముల వ్యవహారంలో చంద్రబాబు నాయుడు పాత్ర మీద సిబిఐ విచారణ చేయాలి అనేటువంటి ప్రేయర్ తోటి ఈ అప్పీల్ని సుప్రీంకోర్టు కూడా తాజాగా కొట్టివేసింది. మొన్న జనవరి ఇరవై ఏడవ తేదీన దీని మీద తీర్పు ఇచ్చింది. దీంతో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి జగన్మోహన్ రెడ్డి హయాం వరకు చంద్రబాబు నాయుడిని అవినీతి పరుడు అని ప్రూవ్ చేయడానికి చేసిన ప్రయత్నాలు ఒక్కటి కూడా సఫలం కాల. లేటెస్ట్గా ఐఎంజీ భూముల కేసులో కూడా వీళ్ళు చేసిన ప్రయత్నాలకి చుక్కెదురైంది. ఇవి వాటి వార్తలు, వాటి విశ్లేషణ. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుసుకుందాం.